నిరుపేద క్రీడాకారులను ప్రోత్సహించడమే మా లక్ష్యమని ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వెయిట్ లిఫ్టింగ్ అసోసియేషన్ జిల్లా అధ్యక్షులు, శ్రీనివాసం infra developers MD and CEO మార్క నవీన్ కుమార్ గౌడ్ అన్నారు. మంచిర్యాల జిల్లా కేంద్రంలోని గర్మిల హనుమాన్ దేవాలయంలో, పట్టణంలోని ట్రైనింగ్ ఫిట్నెస్ సెంటర్లో ట్రైనింగ్ చేస్తున్న ఉల్లాది సాయి చరణ్ వెయిట్ లిఫ్టింగ్ జాతీయ పోటీలో పాల్గొనేందుకు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా చైర్మన్, మాజీ అడిషనల్ ఎస్పీ రవికుమార్ చేతుల మీదుగా మార్క నవీన్ కుమార్ గౌడ్ 25,000 రూపాయల ఆర్థిక సాయం అందజేశారు. అనంతరం మార్క నవీన్ కుమార్ గౌడ్ మాట్లాడుతూ, క్రీడా స్ఫూర్తిని ముందుకు తీసుకెళ్లాలనే సదుద్దేశంతో క్రీడాకారులను ప్రోత్సహిస్తున్నామని అన్నారు. ఆగస్టు 17, 18, 19 తేదీల్లో ఐసీఎన్ ఆధ్వర్యంలో హైదరాబాద్లో జరుగుతున్న నేషనల్ వెయిట్ లిఫ్టింగ్ పోటీలో పాల్గొనేందుకు మంచిర్యాల ట్రైనింగ్ జిమ్లో ట్రైనింగ్ చేస్తున్న సాయి చరణ్ అనే క్రీడాకారునికి 25,000 రూపాయల ఆర్థిక సాయం అందిస్తున్నామని తెలిపారు. రాబోయే రోజుల్లో ఆర్థిక ఇబ్బందులతో ఉన్న క్రీడాకారులను ప్రోత్సహిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో 6వ వార్డు కౌన్సిలర్ సుంకర్ శ్వేతా రమేష్, నడిపెల్లి శ్రీరంగారావు, కిరణ్, అజయ్ వర్మ, నల్ల శంకర్, గోపి, రాజేష్ తదితరులు పాల్గొన్నారు.
నా పేరు నవీన్ కుమార్ గౌడ్ అండి. నేను వెయిట్ లిఫ్టింగ్ అసోసియేషన్ మంచిర్యాల జిల్లా ప్రెసిడెంట్ మరియు శ్రీనివాసం infra develop private limited MD and CEO నేను. ప్లస్ నా మిత్రులు, గురు సమానులు, డాక్టర్ రిటైర్డ్ అడిషనల్ ఎస్పీ గారు రవికుమార్ గారు నాతో పాటు ఉన్నారు. సార్, నేను కలిసి ఈ అబ్బాయికి రిజిస్ట్రేషన్ సంబంధించిన ఐసీఎన్ ఇంటర్నేషనల్ బాడీ బిల్డింగ్ ఏదైతే ఉందో పోటీ, ఆ పోటీకి సంబంధించిన రిజిస్ట్రేషన్ ఫీజు ఏదైతే ఉందో 25,000 రూపాయలు ఆర్థిక సాయం చేస్తున్నాం. ఇలాంటి పిల్లలు ఇంకా చిన్న వయసులో ఇంకా ముందుకు రావాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాం. Thank you one and all.
నమస్కారం, నా పేరు సాయి చరణ్. నేను ట్రైన్ ఫిట్నెస్ మంచిర్యాలలో ట్రైనర్గా జాబ్ చేస్తున్నాను. వచ్చే నెల ఆగస్ట్ 17లో నేషనల్ స్థాయి బాడీ బిల్డింగ్ పోటీలకు సెలెక్ట్ అయినందుకు పార్టిసిపేట్ చేయడానికి సార్ నాకు హెల్ప్ చేస్తున్నారు, నవీన్ గౌడ్ సార్. ఆర్థిక సాయం చెక్ కాబట్టి నాకు స్పాన్సర్షిప్ ఇవ్వడం కానీ చేశారు 25,000 రూపాయలు. వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుతున్నాను.